హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. So onion garlic లేకుండా పచ్చళ్ళు చేస్తే ఇంత టేస్టీగా ఉంటాయా అనేది నేను కూడా చేసే చేయడం స్టార్ట్ చేసిన తర్వాతే తెలిసిందనమాట. సో ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా కరివేపాకు పచ్చడి. దీనికి వచ్చేసి ఒక ప్యాన్ తీసేసుకుని అందులోకి మీకు కావాల్సినన్ని పచ్చిమిర్చి, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ వేసాను, మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అవి ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి కడిగి పెట్టుకున్న పుదీనా కరివేపాకు అవి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి టొమాటో, దాంతోపాటు కొంచెం ఉప్పు పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని టొమాటో ఉడికేంత వరకు దాన్ని ఫ్రై చేసేసుకొని చల్లారబెట్టుకోండి పక్కకు పెట్టేసుకొని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా ఏవైనా సరే తీసేసుకుని దాంతోపాటు కొంచెం ఉప్పు, అలాగే ఒక ఒక స్పూన్ అన్ని శనగ్గింజలు, కొన్ని నువ్వులు, అంతే ఒక స్పూన్ అన్ని నువ్వులు యాడ్ చేసేసి దానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఆ గ్రైండ్ చేసిన మిక్స్చర్లోకి మనం ఆల్రెడీ చల్లార పెట్టుకున్నటువంటి పుదీనా టొమాటో ఏదైతే ఉందో అది వేసి గ్రైండ్ చేసేసుకొని దీనికి తిరువాత పెట్టేసుకోవడమే అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది, డెఫినెట్గా ట్రై చేయండి, మస్ట్ ట్రై రెసిపీ అనమాట. సో దీనికి ఉప్పు ఉప్పుకు వచ్చేసి కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ తీసేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు పప్పులు వేసుకోవచ్చు, శనగపప్పు కానీ ఉద్దిపప్పు కానీ, నేను వేయలేదు. వేసేసి అవి ఆవాలు జీలకర్ర చిట్లిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసి దాన్ని కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఇందులోకి వేసేసి మిక్స్ చేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పుదీనా కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.